కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు.
కాళికా టెంపుల్ ఎలా కట్టారు ఎలా కట్టారు అనేది మొత్తం బొమ్మలతో చూపించి చక్కగా వినిపిస్తారు.
ఒక్క నిమిషం ఉండండి, మళ్ళీ చేస్తాగా.
ఆ నీ కూతురు వచ్చి నీకు రిటర్న్ చెప్పుద్ది. అంత బాగా అనమాట. ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ కోసం మొత్తం డిజిటల్ క్లాసులు ఉంటాయి. అర్థమైందా? వారానికి ప్రతిరోజు 20 నిమిషాలు ఒక సబ్జెక్ట్, 20 నిమిషాలు ఒక సబ్జెక్ట్, అట్లా ఇంగ్లీష్లో చక్కగా మాట్లాడేటట్టు డిజిటల్ క్లాసులు టీవీలో వస్తాయి ప్రోగ్రామ్.
ఒక్క నిమిషం.
నీకు ఏ రకమైన ఒక్క రూపాయి ఫీజు కూడా అర్థమైందా?
రైట్.
ఇక్కడ అసలు ఇట్లా దాటితే నీ కూతురు బడికి వెళ్ళిపోతుంది. నీకు ఇంక ఎందుకంత శ్రమ? నువ్వు డబ్బా కట్టే పని లేదు. ఏదైనా రాత్రి అన్నంలో కొద్దిగా పెరిగేసి రెండు ముద్దలు తినిపించి తయారు చేసి పంపించమంటే హాయిగా ఆడుకుంటా పాడుకుంటా హాయిగా చదువుకుంటారు. ఇగో నేను గవర్నమెంట్ బడిలో చదువుకున్నాను. మీరు ఎందులో చదువుకున్నారు సార్? ఇగో వీళ్ళందరూ ఓకే, ఇంత మరి ఇంత కంఠశోష నాకు ఎందుకు? మనం చెప్పు, మేమేం తక్కువ నాలెడ్జ్ వాళ్ళం కాదు. ఇక్కడికి వచ్చిన ఉద్యోగం సంపాదించుకున్నారంటే ఎంతో తెలివి ఉన్నారు, చెప్తారు. తప్పనిసరిగా ఈ పాఠశాలలో జాయిన్ చేయాలి. ఈ అమ్మాయి పేరు, పాప పేరేంటి గర్ల్?
స్కూల్లో కావాలంటే 10,000 15,000 మళ్ళీ ఖర్చు కాదా అండి? ఏది?
ఇగో మన్విత పేరు మీద నేను 1000 రూపాయలు పోస్టల్ ఆర్డీ తీసిస్తా. నెల నెల నువ్వు కట్టుకో, 100 కట్టుకుంటావో 50 కట్టుకుంటావో, అర్థమైందా? నువ్వు అనుకుంటున్నావు కదా బాగా చదువుకోవాలి నీ పిల్ల అని. ఏ ఇంటరో మెడిసిన్ కో వచ్చే టయానికి డబ్బులు చేతికొస్తాయి. అర్థమైందా సార్? ఈయన దగ్గర పోస్టల్ ఆర్డీ రాసుకోండి సార్, బ్రాకెట్ లో. రాజేష్ గారు, ఈ అమ్మాయి పేరు మీద, మన్విత పేరు మీద postal RD if she join in our school, ఓకేనా? మన్వితకి 1000 రూపాయలు పోస్టల్ ఆర్డీ చేసి ఆ బుక్ వాళ్ళ మదర్కి ఇస్తాం. ఆమె నెల నెలా కట్టుకుంటారు. ఏదైతే ప్రైవేట్ స్కూల్ ఫీజు కడతారో వాటిని ఇటు టర్న్ చేసుకుని డబ్బులు దాచిపెట్టుకుంటారు.
సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. పద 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 పోదాం సర్కారు బడికి, పద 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 పోదాం సర్కారు బడికి. పై సన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది.
వేల వేల ఖర్చులతో దూర భారమొద్దు అమ్మ.
10 మంది పైగా అయితే ఇద్దరు టీచర్లు వెంటనే ఇమీడియట్ గా అలాట్ చేస్తారు.
మేడం, పని చేద్దాం.
అదే అర్థమైంది.
మండే కూడా ఒక రోజు పెడదాం.
మండే తప్పనిసరిగా మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు
మండే పోతే మేము ఉంటాం అందరం. మళ్ళీ మండే వెళ్ళిపోతాం. మండే
శుభ్రంగా కడిగించండి సార్. అయితే అయింది, కొన్ని డబ్బులైనా పర్వాలేదు కానీ శుభ్రంగా కడిగించి చైరు అది పెట్టించి ఉంచండి. టీచర్కి చైరు అది పెట్టించి అవసరమైతే కొన్ని రోజులు మినరల్ వాటర్ వేపియండి. వాటర్ ఇప్పించి కుక్ ఎవరు మరి? గతంలో ఇక్కడ వండిన ఆమె ఎవరు? వంటుంది కదా, ఆమెను కూడా రెడీ చేసి పెట్టుకోండి. బియ్యం ఒక 50 కేజీలు తీసుకొచ్చేయండి వేలాద్రి గారు.
వాళ్ళంటే ఓకే. అంటే 10 మంది అయితే కొంతవరకు నడుస్తుంటది. రెండు వాళ్ళు వస్తారు. ఫోటో లాగండి, ఫోటో లాగండి.
వీడియో రన్నింగ్లోనే ఫోటో వస్తుంది, మళ్ళీ వెనక్కి మళ్ళీ రాదు.
ఓకేనా?
ఫోన్ చేసి వస్తున్నాడు ఇప్పుడు.
ఎక్కడ జాయిన్ చేయించారు? తెలంగాణ. తెలంగాణ స్కూల్. ఎంత ఫీజు ఎంత? మనము ఈ సంవత్సరం రెండు బడి స్టార్ట్ చేస్తున్నాం. మంచి టీచర్స్ ఇద్దరిని పంపిస్తాం. యూనిఫామ్, కిచిడి, మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ ఒక రోజు ఉంటుంది, సాంబారు, ఒక కాయగూర ఉంటుంది, తర్వాత ఆకుకూర పప్పు ఉంటుంది, ఒక మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ ఉంటుంది, ఎగ్ ఉంటుంది. అట్లా లంచ్లో మంచి ఫుడ్ పెడతారు. రాగి జావ పోస్తారు, వారానికి 2 రోజులు రాగి జావ పోస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అని కంప్యూటర్లో పాఠం నేర్చుకుంటారు. మీరు ఒకవేళ అది అక్కడ నేర్చుకోవాలంటే డబ్బులు కట్టాలి. ఇక్కడ అలా కాదు, ప్రతిరోజు 2 సబ్జెక్టులు మంచిగా అందులో పాఠం చెప్తారు. అర్థమైందండి? ఆల్రెడీ జాయిన్ అయిపోయామండి.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా నీ భవిష్యత్తు దార ఈ మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
మా బతుకులు మార్చేది మీరే మీరే ఓ మేడం, మా కలి పూడ్చేది చదువేగా ఓ మేడం. మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా.
మా బిడ్డలు మట్టి ముద్దలు మీ చేతుల పెట్టుతున్నము. ఏ శిల్పం రూపు చేస్తారో ఏ రాయితో సానబడుతారు. మా వంశ సంపద వీళ్ళు, మా ఆశలు వీళ్ళే సారు. మీ సల్లని దీవెనలుంటే మా బతుకుల వెలుగు ఉంటది. మీరే మా బిడ్డలకు మరో జన్మను ఇచ్చే దైవం. ఆ సప్తా జలాలతో మీ పాదాలను మేం పూజిస్తాం. మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా.
హెచ్ఎం గారు సారు పరిధికి, ఈ హెచ్ఎం గారి పరిధిలో వస్తుంది. యూనిఫామ్స్ కొలత ఇస్తారు. మీరు ఒక్క రూపాయి కట్టేది లేదు. మంచి ఫుడ్, రాగి జావా, ఎగ్గున్న రోజు రాగి జావా ఉండదు, రాగి జావా ఉన్న రోజు ఎగ్ ఉండదు.
రాము వచ్చారా?
ఎగ్గు రాగి జావా ఆల్టర్నేట్ చేసి పెడుతున్నారు. మీరు ఒక్క రూపాయి కట్టాలి. టై, బ్యాగ్, బెల్ట్, తర్వాత నోట్ బుక్స్, పుస్తకాలు, పెన్నుతో సహా మేము ఇస్తాం.
వస్తున్నారు మంచి ఖాళీ కాలనీకి వచ్చారట మన
నిజంగా అండి, నమ్మాలి మీరు. ఇవన్నీ మేము ఇస్తాం.
రవి ఒకవేళ కానీ ఇక్కడ మేడం గారు చెప్పిన ఎంఏ మేడం ప్రైవేట్ స్కూల్ పర్మిషన్ ఇదే మేడం. ఇక్కడ లోప జరిగితే డైరెక్ట్ మేడం గారు నెంబర్ ఇవ్వక ఫోన్ చేసి
మీకు పిల్లోడిని ఎందుకు పంపించలేదు, డబ్బులు కట్టు, టీసీ అను రికార్డు, అసలు వాటితో సంబంధం కూడా లేదు. తీసుకొచ్చి మీరు ఏమంటారు, మంచి రోజు ఒకటి అనుకుంటారుగా, మీరేదో మంచి రోజు అందరినీ తీసుకురంటారు కదా సార్.
మంచి రోజు
ఒకరోజు ఏదో మంచి రోజు ఉంటుంది కదా, మీరు చెప్పండి, ఆ మంచి రోజు తీసుకొచ్చి పెట్టండి. యూనిఫామ్ కూడా మేమే, ఒక రూపాయి
డైరీలు, అరే డైరీలు, బాక్సులు, మరి కంచాలు, పెన్నులు ప్లస్ మంచి నెంబర్ 1 టీచర్ వేస్తారు మనకి.
అన్ని అసలు ఫుడ్ కూడా. ఇద్దరు టీచర్లు వేస్తాం, ఒక్కళ్ళని కూడా కాదు. మీరు 20 మందిని చేస్తే ఇద్దరు టీచర్లు వేస్తాం.
ఇగో మన మేడం గారు, మేడం ఈ మేడం వచ్చారంటే ఇంక కొంతమంది చేస్తారు మాకు.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
ఏ రీజన్తో వెనక గతంలో ఏ రీజన్తో మీరు పిల్లల్ని బయటికి పంపించారో ఆ కారణానికి మేమే బాధ్యులు అని ఒప్పుకుంటున్నాం. ఓకే అండి, ఫస్ట్ థింగ్. ఇక నుంచి అలాంటిది ఏది జరగదు, ఓకేనా? ఇగోండి, మీకు బాగా పరిచయమైన ఈ మేడం గారిని పట్టుకొచ్చా. ఈ మేడం గారు ఉంటారు. ఈ మేడం గారే కాకుండా ఇంకొక సార్ గాని ఇంకొక మేడం గారు కానీ వస్తారు. ఇద్దరు టీచర్ పాఠశాలలో ఉంటారు.
మీ పిల్లల్ని మళ్ళీ గవర్నమెంట్ బడికి పంపించండి. ఎందుకు పంపించాలని మీరు అడగొచ్చు. ఎందుకు పంపించాలంటే ఒక్క రూపాయి ఫీజు కట్టేది లేదు, 2 జతల యూనిఫామ్ ఇస్తాము. సోమ, బుధ, శుక్రవారం రోజు భోజనంలో ఎగ్గుంటుంది. ఎవ్రీడే ఆకుకూర పప్పు కానీ, ఆకుకూర కానీ, సాంబారు కానీ, కాయగూరలతో కానీ మంచి భోజనం పెడతారు సన్న బియ్యంతో.
మంచిది.
తర్వాత రాగి జావ పోస్తారు. మంగళవారం, గురువారం, శనివారం రాగి జావ పోస్తారు. వాళ్ళకి కావలసిన పుస్తకము, పెన్ను మీరు ఒక్కటి కూడా కొనిచ్చే పని లేదు. పుస్తకం, పెన్ను, టై, బెల్ట్, డైరీ, మీరు అక్కడ డైరీకి డబ్బులు కడతారు కదా ప్రైవేట్ స్కూల్లో, దాన్ని కూడా మేమే ఇస్తాము. టెక్స్ట్ బుక్స్ కూడా మేమే ఇస్తాము. మీరు ఒక్క రూపాయి కట్టేది లేదు. మీరు ఒక్క రూపాయి కూడా కట్టలేనప్పుడు ఇక ఆలోచించండి. మీరు ఇలానే చెప్తారండి, ఇలానే చెప్పేసి వెళ్ళిపోతారు. తర్వాత చేర్పించిన తర్వాత సరిగ్గా చదువు రాకపోతే మా పిల్లల పరిస్థితి ఏంటి అని అంటే, తప్పనిసరిగా 15 రోజులకు ఒకసారి నేను కూడా వస్తాను మీ పాఠశాలకి, మీ ఊర్లో ఉన్న పాఠశాలకి.
మధు గారు, మధు గారు
నా బాధ్యత, ఏం చదువుతున్నారు, డైరీ రాస్తున్నారా లేదా. నేను నివేదిత, నా పేరు నివేదిత, నేను గవర్నమెంట్ హై స్కూల్ హెచ్ఎంని, ఈ మండలానికి ఎంఈఓని కూడా, మండల విద్యాశాఖ అధికారిని.
అక్కడ నుంచండి.
వీళ్ళు ఎలా పనిచేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది నేను ఎప్పటికప్పుడు తెలంగాణ యాప్లో సీఎం గారికి పెడుతుంటా. వచ్చి చూస్తా ఈ పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళ నోట్బుక్స్ ఉన్నాయి, వర్క్ బుక్స్ చేస్తున్నారా లేదా, రోజు డైరీ పెడుతున్నారా లేదా, వాళ్ళకి సరైన అన్నం పెడుతున్నారా లేదా, వాటర్ ఇస్తున్నారా లేదా, వాళ్ళ వాష్రూమ్ బాగుందా లేదా, మంచిగా చదువుకుంటున్నారా లేదా, టీచర్ టైం కోసం అన్నీ నేను మానిటర్ చేస్తాను. కావాలంటే మీ మీ పాఠశాల గోడ మీద కానీ మీ పంచాయతీ దగ్గర కానీ నా పేరు నెంబరు రాసి వెళ్తా. ఏ రోజైనా టీచర్ మీకు పాఠం చెప్పట్లేదు, డైరీలో రాయట్లేదు అంటే నాకు ఫోన్ చేయండి. టీచర్కి కూడా చెప్పాల్సిన అవసరం లేదు, ఆ అధికారం కూడా మీకే ఇస్తాను. కానీ మీ పిల్లల్ని మన బడిలో, ప్రభుత్వ బడిలో జాయిన్ చేయండి. ఇది నేను ఇంకేమన్నా ఉంటే మీరు అడగొచ్చు. గతంలో ఆ సార్ చెప్పలేదంటే మా వాళ్ళు ఏం చేస్తాం మరి అంటే ఏమండి, మీకు అంతకంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని అక్కడే పడుతుంది, మేము ఆ టీచర్లే. కానీ ఇప్పుడు మంచి టీచర్ని ఇస్తానన్నా కదా, ఒక్కసారికి మమ్మల్ని గతంలో జరిగిన దానికి క్షమించి మమ్మల్ని యాక్సెప్ట్ చేయండి. మీ ఎందుకు డబ్బులు దండక చూడండి, మీరు కాయ కష్టం చేసుకొని ఎందుకు కట్టాలి చెప్పండి. బస్సుకు కట్టాలి, డైరీకి కట్టాలి, పుస్తకాలు కట్టాలి, టై బెల్ట్కి కట్టాలి, మధ్యలో ఎగ్జామ్ ఫీజు కట్టాలి, స్కూల్ డే చేస్తే కూడా డబ్బులు కట్టాలి. కానీ ఇక్కడ స్కూల్ డే చాలా గ్రాండ్గా చేయాలి మధు గారు. మీ పాఠశాలకి హెచ్ఎం గారు, కాంప్లెక్స్ హెచ్ఎం అనమాట, ఈ హెచ్ఎం గారి పరిధిలో ఉంటుంది. మీకు ఏం కావాలన్నా అవి ఇస్తారు. 11వ తారీఖు కల్లా 50 కేజీలు బియ్యం పంపిస్తానండి. సారు వాటర్ పంపిస్తానన్నారు, మొత్తం నీట్ చేపిస్తారు, మినరల్ వాటర్ పెడతారు.
వాటర్ మినరల్ వాటర్ పెడదాం, కూలింగ్ వాటర్.
ఇక మేడం వస్తారు, మేడంతో పాటు ఇంకొక ఇంకొక టీచర్ని కూడా ఇస్తా. మీరు మంచిగా చేర్పిస్తే 20 నుంచి 25 మంది వస్తాయి, ఈ ఊరికి తీసుకొస్తా.
కొట్టండి మంచి
ఏదో ఒకటి మనకి మన బడికి ఏదో ఒకటి చేయటానికి నేను ఆవిడ పట్టుకొస్తా. మీరు చెప్పారని నేను అక్కడ బడి ఓపెన్ చేశాను, మీరు రావాలి మేడం అని అంట. మంచి లైబ్రరీ పెట్టిద్దాం, మన పిల్లలు మంచి చదువుకునేది, డ్రాయింగ్, స్కెచెస్. వీళ్ళిద్దరేనా ఆడపిల్లలు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో? ఇంకున్నారా? ఎంతమంది ఉన్నారు? ఫీజులు కడుతున్నారన్న సంగతి నాకు తెలిసింది. అంత కష్టం ఏం అవసరం లేదండి. మంచిగా ఉన్న బడిలో పిల్లలు పంపించుకోండి. పాఠం చెప్పకపోతే నాది బాధ్యత, వాళ్ళకి అన్నం పెట్టకపోతే నాది బాధ్యత. బడికి రెగ్యులర్గా పంపించే బాధ్యత మీది, చదువు సరిగ్గా చెప్పించే బాధ్యత కూడా నాదే. ఎంతమంది ఆడపిల్లలు పాయపూరు స్కూల్లో చేరిన ప్రతి ఆడపిల్లలకి 1000 రూపాయలతోటి పోస్టల్ ఆర్డీ చేసి ఇచ్చిస్తా. మీరు నెల నెల నేను నా సొంతగా చేసి ఇచ్చిస్తా.
మినంగా ఇస్తా అంటున్నారు.
100 రూపాయలు కట్టుకుంటారా, 200 కట్టుకుంటారా? పిల్లల ఆటోలో పడిపోయి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇబ్బంది పడి రావటం తప్పించి వేరే ఏం లేదు. మీ పిల్లలు అందంగా కనపడటమే కదా మీకు కావాల్సింది. టై, యూనిఫాము, టై కట్టుకొని వాళ్ళు బస్సు ఎక్కినట్టు మీ పిల్లలు బడికి పోవటమే కదా కావాల్సింది. అగో చదువు కూడా, అది కూడా నేను చదువు నాదే బాధ్యత.
అందంగా ఉంటే ఏం కాదు, చదువు ఉండాలి.
ఇంకోటి, మనకి రానున్న రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అని వస్తుంది. మీ పిల్లలు ట్యాబ్లో చూసుకుంటా చెవులో ఇది పెట్టుకొని నేర్చుకుంటారు. అందులో ఈ బడిని తప్పనిసరిగా పెట్టమని అంట, ఎందుకంటే మీకోసం ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి. ఓకే అండి, నేను గవర్నమెంట్ బడిలో చదువుకున్నా అండి. మీరు ఎక్కడ చదువుకున్నారు మేడం? మీరు సార్? మీరు?
గవర్నమెంట్.
ఓకే, అందరం గవర్నమెంట్లో చదువుకున్న వాళ్ళమేనండి, ఏం తక్కువ లేదు. వీళ్ళందరూ ఎంతో ఫిల్టర్ అయి ఫిల్టర్ అయి ఫిల్టర్ అయి
మరి అప్పుడు చదువు ఇప్పుడు ఎందుకు లేదు మేడం? అప్పుడు చదువు ఇప్పుడు ఎందుకు లేదు? పిల్లలు మరి చదువుతున్నారనేగా మేము చేసింది.
అదే అదే అండి. ఇప్పుడు ఎట్లుంటదంటే గుర్రాన్ని బట్టి ఏదో రౌతుని బట్టి గుర్రం ఉంటదని. అప్పుడు అసలు ఈ మండలానికి MEO కూడా లేరు. పాపం ఇన్ఛార్జ్ ఇస్తే ఆయన సంతకాలు పెట్టడానికి వచ్చి వెళ్ళిపోయాడు వేరే ఆయన. ఇప్పుడు నేను రెగ్యులర్గా ఉన్నా, నేను ప్రతి 15 రోజులకు ఒకసారి మీ బడికి వచ్చి చూస్తా. అవసరమైతే నేను కూడా ఒక పూట పాఠం చెప్తా. రాసి పెట్టుకోండి, అడగండి, ఏమ్మా ఆ రోజు ఏదో మైక్ పట్టుకొని చెప్పిన ఏంటి సంగతిని అడగండి. ఓకేనా? తప్పనిసరిగా వస్తా. వారంలో ఒకసారి వచ్చి విజిట్ చేసి వెళ్తా, 15 రోజులకు ఒకసారి వచ్చి పాఠం చెప్పి వెళ్తా. నెలలో 3 సార్లు వస్తా మీ బడికి. నేను వస్తే భయం, నా భయానికి చెప్తారు కదా పాఠం ఉంటుంది కదండి. అధికారి భయం ఉంటుంది కదా. అడిగి చూడండి, MEO గారంటే అడిగి చూడండి. ఆమె చచ్చేదాకా పనిచేస్తుంది, అందరితో చచ్చేదాకా పని చేపిస్తుంది. అట్లా అంటే అంత హార్డ్ వర్క్ చేపిస్తుంది. ఇప్పుడు నాకు అంత అవసరం అండి ఇంత బడి పడి పడి రావడం. వచ్చానంటే అర్థం ఏంటి? నేను పని చేస్తున్నట్టు అర్థం. నమ్మండి, ఈ ఒక్కసారికి నమ్మండి. మళ్ళీ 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 మీ దగ్గరకు వచ్చి మేము అడగం, మీరే వచ్చి మా పిల్లల్ని అడ్మిట్ చేసుకోండి అని పక్కన వాళ్ళు అడిగి ఉండే విధంగా బడిని మంచిగా చేసిస్తాం. మీకు తప్పనిసరిగా మంచి టీచర్ని ఇద్దరిని ఇస్తాను. మీ ఈ మేడం తెలుసు కదా మీకు? రండి మేడం. ఈ మేడం తెలుసా? మా పుట్టిల్లు లాంటిది అన్నారు పాయపూరు అండి.
ఓకే, ఆ మేడంను పంపిస్తున్నా. మేడం అంటే మీరు నమ్ముతారు కదా, నేనంటే తెలియదు. మేడంను బట్టి నన్ను నమ్మండి, ఓకేనా? మేడంకి అధికారిని, మీ మేడమే అని నమ్మితే నన్ను నమ్మాలిగా. మరి మీరు మంచిగా చేసి ఒక 25 మంది మీ పాయపూర్ స్కూల్ కావాల్సిన వసతులన్నీ ఆమె శాంక్షన్ చేసేటట్టు, డబ్బులు శాంక్షన్ చేసేటట్టు నేను చూస్తా. ఇంకొక రూము, మంచి కంప్యూటరు, ల్యాబు, లైబ్రరీ అన్నీ పెట్టేటట్టు చూద్దాం. ఓకేనండి? ఒక thanks అండి, మీరు పొద్దుటి నుంచి నాతో ఉన్నారు, మీరు చాలా చాలా thanks. ఒక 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 మొమెంటం తీసురండి, ఒక మార్పు తీసురండి. నా మాట నమ్మండి, నా వెనకున్న వీళ్ళందరి మాటని నమ్మండి. ఇక మీరు ఇంకా ఎక్కువగా నమ్మే ఈ మేడంను కూడా నమ్మండి. వాళ్ళ సార్ మీకు వైద్యం చేస్తారా? మరి ఇంకంటే వైద్యం విద్య ఒక దగ్గరే ఉంటే ఇంకెట్లుంటది కదా. ఆ మేడంను కూడా మీరు మంచిగా చూసుకోండి.
ఇంకోటి మీకు మీ ఫీల్డ్ ఆఫీసర్ గారు అబ్బాయి పిల్లగారు అక్కడే ఆశాల వెంకటేశ్వర పిల్లగారు నా మనవాళ్ళు
వీళ్ళిద్దరు పిల్లలు కూడా
రాపించుకున్నారు పిల్లగాళ్ళు.
చేరారు.
జాయిన్ అవుతున్నారు. సార్ ఒక మాట జాయిన్ చేపిస్తున్నారు.
ముందురా
ఇప్పుడు తను ఉన్నారనుకోండి, తను ఏం చేస్తారు, నేను వాళ్ళ ఇంటి దగ్గర నెంబర్ రాసొచ్చా, మొబైల్ నెంబరు.
అయిపోయింది.
తప్పించుకున్నాడు ఎవడన్నా నెంబర్ ఇస్తారండి, ఈడు కదా. నేను బాధ్యత, నాది బాధ్యత. సార్ కూడా జాయిన్ చేపించారు. ఒక మార్పు తీసుకురండి అండి. నారాయణపురం అనే ఊరుంది, ఎవరు ఇక్కడ ఉన్నారా? శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ ఊరికి ప్రైవేట్ బస్సు రాదండి. ఊరోళ్ళందరూ గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకు మీ డబ్బు పోగొట్టుకోవాలి చెప్పండి? ఎందుకు మీరు కష్టపడి చదివించాలి? గవర్నమెంట్ ఇస్తానంటుంటే
వాళ్ళు చెప్తాను, మేము ఎందుకు పంపాము మేడం?
తప్పనిసరిగా అండి, నేను ప్రామిస్ చేస్తున్నా. మళ్ళీ అడగొచ్చు, మళ్ళీ వారంలో ఒక పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటుంది, అప్పుడు వస్తాను నేను. ఫస్ట్ జులైలో ఉంటుంది, జూన్లో ఉండదు. జులైలో పేరెంట్ టీచర్ మీటింగ్కి మీ దగ్గరకు వస్తాను. అప్పుడు ఏమన్నా ఉంటే సమస్యలు మాట్లాడుకొని మనం సాల్వ్ చేసుకుందాం. మా విన్నపాన్ని మన్నించి పాఠశాలలో జాయిన్ చేయించాల్సిందిగా కోరుతున్నాం.
పని మేడం, మీరు ఎప్పుడు ఉంటే అప్పుడు వస్తే అడ్మిషన్ రాసేద్దాం.
తప్పనిసరిగా అండి, తప్పనిసరిగా.
అందరు చేతురు కానీ మంచిగా చూసి మండే సోమవారం నాడు అమ్మా, సోమవారం
ఒక్క మండే తప్పించి ఆ తర్వాత ఎప్పుడు మీరు పిలిచిన ఓకేనండి. Thank you మీ అందరికీ చాలా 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 కృతజ్ఞతలు.
రండి, సోమవారం
ఇంకెవరైనా మాట్లాడతారా?
మేడం ఒకసారి సోమవారం వస్తాను చెప్పండి మేడం. సోమవారం అడ్మిషన్ చెప్పండి. అవసరం మీరు మాట్లాడండి సార్. సార్ ఇన్ఛార్జ్ మా అన్నిటికీ.
ఎంఈఓ గారు నమస్కారం. ఉపాధ్యాయులందరూ మరి తల్లిదండ్రులందరికీ నా శుభాకాంక్షలు ముందుగా. ఎందుకంటే మన ఊరు పాఠశాలను మనం ప్రారంభించుకుంటున్నాం. ఎందుకంటే మనం బాధపడ్డ రోజు ఉంది. పోయిన సంవత్సరం బాధపడ్డాం. ఎందుకంటే స్కూల్ మూత వేయడం అంటే మామూలు విషయం కాదు. ఈ ఏరియాలో ఎక్కడ క్లోజ్ అయిన పాఠశాల లేదు. మన స్కూల్ని మనమే దాన్ని అలా చేసుకోగలిగాం. నేను కూడా ఈ యొక్క కాంప్లెక్స్ ఇచ్చాము కాబట్టి మీ పిల్లలకి ఏదైనా కొరత కానీ, లేకపోతే చదువుల విషయంలో కానివ్వండి, ఇంకా ఏదైనా ఫెసిలిటీస్లో ఏమైనా తేడా ఉన్నా సరే నా వంతుగా నేను కృషి చేస్తాను.
ఎక్కడ ఎక్కడ?
మేడం గారు చెప్పినట్టుగా అన్ని రకాలుగా మన పాఠశాలని ముందుకు నడిపిద్దాం. దానికి మీ అందరి సపోర్ట్ కావాలి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా మన పిల్లల్ని కనీసానికి ఒక 20 మందిని కనుక మనం చేయగలిగితే కనీసం మన ఎంఈఓ గారిని కానివ్వండి, మన కానీ అప్రిషియేట్ చేస్తారు. మన ఊరిని కూడా ఒక మంచి చూపుతో వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మనకు సపోర్ట్ లేదనేది వాళ్ళకి గవర్నమెంట్కి కూడా ఏంటంటే పాయపూర్ అంటే వాళ్ళు పాఠశాలను సరిగ్గా చూసుకోలేకపోయారు, వాళ్ళే నిలుపుకోలేకపోయారు అనే పరిస్థితి ఉంది. అందుకని మనం అలాంటి పరిస్థితికి రాకుండా మనం మన పాఠశాలని ఓపెన్ చేసుకుందాం, మంచిగా మనం పాఠం చెప్పుకుందాం. మీ పిల్లల్ని చూసుకునే బాధ్యత కూడా మాది. ఆ చదువు వచ్చే బాధ్యత ముందు మీరు అన్నట్టుగా మనకి చదువు రావాలి పిల్లలకి. మనం ఏదో డాంబికాలకు పోయి ఇంకోటి ఇంకోటి కాకుండా అది కూడా ఉండాలి. ఎందుకు ఉండాలి యూనిఫామ్స్ అంటే, ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఏం చేస్తున్నారు, డామ్ డూమ్గా ఎక్కడం, బురు బురున దాని మీద ఎక్కడం దిగటం చూస్తే మనకు కూడా ఏదో ఒక చిన్న కోరిక, మనం కూడా ఇట్టుంటే బాగుండేది. కానీ అందుకనే మేడం గారు చెప్పారు, టై బెల్ట్తో సహా విద్య అనేది మనకు ముఖ్యమైంది. ఆ విద్యని మనము ప్రైమరీ టీచర్లుగా వరలక్ష్మి గారు ఉంటున్నారు. మరి మేడం గారు అన్నట్టు ఇంకొక 20 మంది కనుక వస్తే రెండవ టీచర్ని కూడా మనం పెట్టుకుంటే అసలు ప్రతి సబ్జెక్ట్లో ఏ సబ్జెక్ట్ కూడా కొరత లేకుండా మనం చెప్పుకోవచ్చు. నాణ్యమైన ఆ విద్యతో పాటు భోజనం వసతి కూడా మంచిగా వాళ్ళు ఇంతకుముందు వండిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రత్యేకంగా మనం ఎగ్ కానివ్వండి, ఇంకా రాగిజావ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, ఏమైనా కొరత లేకుండా చూసుకునే బాధ్యత కూడా నేను కూడా ఉంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. Thank you అండి.
Thank you sir.
మీరు ఇంకొక విషయం, మీరు ప్రైవేట్ స్కూల్లో పంపిస్తే వాళ్ళు మనకు సర్టిఫికెట్లు టీసీలు ఇవ్వాల్సిన పని లేదు మనకి. మీరు డైరెక్ట్గా వచ్చి ఆధార్ కార్డు తీసుకొని రండి, మనం జాయిన్ చేసుకుందాం.
సోమవారం వస్తారు.
వాళ్ళతో మనకు పని లేదు. మరి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి ఫీజు కట్టండి లేకపోతే ఇంకా ఏం అవసరం లేదు మనకి.
వాళ్ళు వచ్చి మళ్ళీ ఫీజు కట్టండి అది ఇది అన్నారు అనుకోండి, ఎవరు కట్టమన్నారు నాకు చెప్పండి, రాసి పడేస్తా, క్లోజ్ అవుతుంది బడి.
మేడం గారు తలుచుకుంటే ఆ బడి క్లోజ్ చేయొచ్చు.
ఆధార్ జిరాక్స్ తెచ్చుకుంటే చాలు.
బడి ఒకసారి పోతే మళ్ళీ రాదు.
గుడి లేదు, గుడి చికాకు అయిపోయింది దేవస్థానం, బడి లేదు.
బడి పోయిందంటే మళ్ళీ రాదంట ఒకసారి పోయాక.
ఇక.
పొమ్మన్నారు. కామారెడ్డి వాళ్ళకి ఇచ్చేయి. అది ఎవరిది వాళ్ళకి ఇచ్చేయి.